రాము, అర్జెంటుగా ఆఫీస్ వల్ల షేవింగ్ the.
కస్టమర్ ఉన్నారు, పది నిమిషాలు వెయిట్ చేయండి సార్.
ఏమయ్యా, నా గురించి తెలీదా నీకు? షేవింగ్ చేస్తే యాభై రూపాయలే కదా తీసుకునేది, నూరు రూపాయలు ఇస్తా పట్టు, అర్జెంటుగా షేవింగ్ చేయి.
సార్ అంత మాట అనద్దండి సార్, పది నిమిషాలు వెయిట్ చేయండి సార్.
ఏమయ్యా, పద్దటి నుంచి సాయంత్రం వరకు చేస్తే ఎంత సంపాదిస్తావు? మహా అయితే ఐదు వందలు సంపాదిస్తావా? పట్టు, వెయ్యి రూపాయలు ఇస్తా పట్టు, ఫస్ట్ నాకు షేవింగ్ చేయి.
ఉంటే పది నిమిషాలు ఉండండి, లేదా మీ డబ్బులు తీసుకొని పోండి సార్.
టైం వచ్చినప్పుడు నీ సంగతి చెప్తా చూడు నేను.
అంకుల్ ఏం అంకుల్, పది నిమిషాలు పని చేసింటే వెయ్యి రూపాయలు వస్తుండే కదండి అంకుల్.
ఈ వెయ్యి రూపాయలు తీసుకుంటే పది మంది కస్టమర్లు వీడు డబ్బు మనిషి అనుకుంటారు, పది మంది దగ్గర పోయి పది రకాలు చెప్పుకుంటారు. అది నాకు ఇష్టం లేదు బాబు, నాకు దేవుడు ఇచ్చిందే చాలు.
అంకుల్, మీలాగా ప్రతి ఒక్క కార్మికుడు ఆలోచిస్తే మన దేశం బాగుపడుతుంది అంకుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.